ధ్రువ్ దయతో ధన్య కాలేజ్ ఎగ్జామ్స్ అన్నీ ఈజీగా రాసి గట్టు ఎక్కిన వేళ తన క్లాస్మేట్ అండ్ మంచి ఫ్రెండ్ అయిన కిరణ్ బర్త్డే అని ఆ రోజు ఈవినింగ్ పార్టీకి వెళ్తుంది ఇన్వైట్ చేశాడు అని. క్లాస్లో ధన్యలానే చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు వస్తారు. కిరణ్తో అందరూ ఆడుకుంటూ ఏడిపిస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండగా క్లాస్మేట్లలో ఒకడు అయిన శివ ముందుకు వచ్చి కిరణ్కి బలవంతంగా వైన్ బాటిల్ పెట్టి తాగించేస్తాడు. కిరణ్ ఆ బాటిల్ని దూరంగా జరిపి, ఎందుకురా ఇది ఇప్పుడు అవసరమా, అసలే ఇక్కడ ధన్య ఉంది అని అంటాడు టెన్షన్గా ధన్య చూసిందేమో అని. శివ కిరణ్ నెత్తి మీద ఒకటి ఇచ్చి, ఇదే టైం రా, వెళ్ళి ధన్యకి ప్రపోజ్ చేయి, ఇదే కరెక్ట్ ప్లేస్ చూడు, ఈ రిసార్ట్ బాగుంది, వెదర్ బాగుంది, నీకు చెప్పడానికి ధైర్యం కావాలి అని వైన్ పట్టించే అని అంటాడు. రేయ్ ఇక్కడ ఇంతమంది ఉన్నారు ఎలారా చెప్పేది, నీకు ఈ బాటిల్ సరిపోలా ఇంకోటి ఎక్కించాలా అని ఇంకోటి తీసుకురావటానికి కదులుతుంటే కిరణ్ ఆపడంతో ఆగి ఏంటి అంటాడు. అది కాదురా, అందరి ముందు వద్దు, ఒంటరిగా చెప్తా అని అంటాడు. అయినా సరే తగ్గాల్సిందే అని శివ ఇంకో బాటిల్ మొత్తం తాగిస్తుంటే ధన్య అది చూసి శివని పక్కకి తోసి కిరణ్ని చూస్తుంది. కిరణ్కి మత్తుగా ఉంటుంది అంతా. ధన్య అది చూసి శివని కోపంగా చూసి కిరణ్ని పక్కకి తీసుకువెళ్తుంది. శివ అలా వెళ్తున్న ఇద్దరిని చూసి మిగతా వాళ్ళతో పదండిరా వెళ్ళిపోదాం అని అంటాడు నవ్వుతూ. ఆకాంక్ష అది విని ఏదో అనేలోపే అక్కడ ఉన్న ధన్య ఫోన్ మోగుతూ ఉంటే చూస్తుంది.
అందులో లవ్లీ ఎనిమీ అని ఉండటంతో ఎవరా అని తీస్తుంది. ఏం మర్దల్ ఎక్కడున్నావ్? ఎగ్జామ్స్ ఎలా రాసావ్ ఈరోజు? సార్ నేను ధన్య ఫ్రెండ్ని. ఓ ఓకే, తను లేదా? అంటే మేము రిసార్ట్కి వచ్చాను, ఫ్రెండ్ బర్త్డే అంటే ధన్య పక్కకి వెళ్ళింది. ఓహ్ సరే, నేను పిక్ చేసుకోవడానికి వస్తున్నాను అని చెప్పండి. హా సరే అండి అని కాల్ కట్ చేసి ధన్య అంటే ఇంత కేరింగా అని అనుకుంటూ సర్లే అతను వస్తాను అనని అన్నాడుగా ఇక వెళ్ళిపోదాం అని అనుకుంటూ మిగతా వాళ్ళతో కలిసి వెళ్ళిపోతుంది. కిరణ్ని ఒక పక్కన కూర్చోపెట్టి ధన్య వాటర్ కోసమని పక్కకి వెళ్తుంది. కిరణ్కి బాగా ఎక్కేసి ఊగుతూ ఉంటాడు. అప్పుడే బాటిల్ తీసుకుని వస్తున్న ధన్యని చూసి చేయి పట్టుకుని దగ్గరికి లాక్కుంటాడు. ధన్యకి ఇబ్బందిగా అనిపించి కిరణ్ వదులు నన్ను, ఏంటిది? I I love you Dhanya అని అంటాడు మసకగా ఉన్న కళ్ళతో ధన్యని చూస్తూ.
ధన్యకి ఇబ్బందిగా అనిపించి వెనక్కి చూస్తుంది. అక్కడ తన క్లాస్మేట్స్, ఫ్రెండ్స్ ఎవరూ ఉండరు. అలా తన చేతి నుండి విడిపించుకోవాలని చూస్తున్న ధన్య మీద కోపంతో ఇంకా గట్టిగా పట్టుకుని, ఎందుకు వెళ్ళిపోతున్నావు, నేను నీకు ఇష్టం లేదా అని అంటాడు. ముందు వదులు నన్ను కిరణ్. వదలను, వదులు అని ఏడుస్తుంది భయంగా. అది చూసి, హే నేను ఏం చేయను, జస్ట్ అలా ముద్దు పెట్టుకుంటాను అని ధన్యని రెండు చేతులతో గట్టిగా పట్టుకొని దగ్గరికి వస్తుంటే ధన్య దూరంగా తోసేస్తూ ఉంటుంది. ధ్రువ్ బైక్ తీసుకుని ఆకాంక్ష చెప్పిన రిసార్ట్కి వచ్చి హెల్మెట్ పెట్టుకొని లోపలికి వచ్చేస్తాడు, ఇంకా వాళ్ళు ఉన్నారేమో అని. రిసార్ట్లో ఆ రోజు స్టాఫ్ తక్కువగా ఉండటం వల్ల అందరూ బిజీగా ఉంటారు. దాంతో ధ్రువ్ ధన్యని వెతుక్కుంటూ ఉంటాడు. కిరణ్కి ధన్య దూరం తోసేస్తుంది అని కోపం వచ్చి ధన్యని కింద పడేసి తన చేతి మీద కాళ్ళు పెట్టి తన బ్లేజర్ని తీస్తూ ఉంటాడు. ధన్య తన చేతిని విడిపించుకోవాలి అని కిరణ్ కాళ్ళని కొడుతూ ఉంటుంది. కిరణ్ తన బ్లేజర్ తీసేసి రాక్షసంగా నవ్వుతూ ధన్య మీదకి వస్తూ ఉంటాడు. అప్పుడే ధ్రువ్కి కొంచెం పక్కగా ఎవరో అమ్మాయి ఏడుపు వినిపించి కంగారుగా అటు వెళ్తాడు. అక్కడ ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఇబ్బంది పెడుతూ ఉండటం చూసి కంగారుగా అక్కడికి వెళ్తాడు. దగ్గరికి వెళ్తుంటే ఆ అమ్మాయి ఎవరో కాదు ధన్య ధన్య అని ధన్యని చూసి కోపంగా వెళ్ళి కిరణ్ని ఒక్క తన్ను తన్నుతాడు. ధన్య కళ్ళు తెరిచి చూస్తుంది. ఎవరో హెల్మెట్ పెట్టుకుని కిరణ్ని కొట్టడం చూసి లేచి దూరంగా జరుగుతుంది ఏడుస్తూ. ఏడుస్తూ ఉన్న ధన్యని చూడగానే కోపం పెరిగిపోయింది. కిరణ్ని తన హెల్మెట్ తీసి కొడుతూ ఉంటాడు. ధన్య కళ్ళు తుడుచుకొని చూస్తుంది ఎవరా అని. అక్కడ ధ్రువ్ ఉండటం చూసి కొంచెం ధైర్యం తెచ్చుకుంటుంది. ధ్రువ్ కిరణ్ని హెల్మెట్ పగిలేలా కొడతాడు. కిరణ్కి ఒక కాలు, ఒక చేయి, గడ్డం ఇరిగిపోతాయి. దాంతో నొప్పికి ఏడుస్తూ ఉంటాడు. ధన్య అది చూసి ధ్రువ్ని పట్టుకుని ఆగమంటుంది. కానీ ధ్రువ్ ఆగక కొడుతూనే ఉంటాడు కిరణ్ని. ధన్య ఇలా కాదు అని ధ్రువ్ ముఖం పట్టుకొని తన వైపుకు తిప్పుకొని ప్లీజ్ ధ్రువ్ వదిలే అని అంటుంది. ఏడ్చి ఏడ్చి కండిపోయిన ధన్య ముఖం చూడగానే కిరణ్ని కడుపులో ఒక తన్ను తన్ని, నా ప్రాణం, మళ్ళీ దీని జోలికి వస్తే చంపేస్తా అని అరుస్తాడు. ధన్య ఆ మాటకి ధ్రువ్ని చూస్తుంది. ధన్య భుజం దగ్గర డ్రెస్ కొద్దిగా చిరిగి ఉండటం చూసి తన కోట్ తీసి ఇస్తాడు. ధన్య అది తీసుకోక ఏడుస్తూ ఉంటుంది. ధ్రువ్ అది చూసి తానే కప్పి ఎవరికి కనపడకుండా ధన్యని రిసార్ట్ నుండి బయటకు తీసుకువచ్చి బైక్ మీద తీసుకువెళ్ళిపోతాడు. కొంత దూరం వెళ్ళాక రోడ్ పక్కన ఒక బెంచ్ కనిపిస్తే అక్కడ బైక్ ఆపి ధన్యని బెంచ్ మీద కూర్చోపెట్టి తన బాటిల్లో ఉన్న వాటర్ ఇస్తాడు. ధన్య అది తీసుకోకుండా కిందకి చూస్తూ ఏడుస్తూ ఉంటుంది.
ధ్రువ్ ఇలా కాదు అని ధన్య భుజం మీద చేయి వేస్తుంటే ధన్య ఒక్కసారిగా లేచి ధ్రువ్ని గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. నువ్వు ఒక్క నిమిషం నువ్వు రాకపోయి ఉంటే ఏం జరిగేదో తలుచుకుంటేనే భయంగా ఉంది అని అంటుంది ఏడుస్తూ. ధ్రువ్ ధన్య చుట్టూ చేతులు వేసి నేను వచ్చేశాను కదా, ఇక ఏడవకురా. ధన్య ధ్రువ్ని అలానే పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. కాసేపు ధన్యని ఏడవనిచ్చి కొంచెం తగ్గాక ధన్యకి దూరం జరిగి చూస్తాడు. చేతుల మీద కొంచెం కందిపోయి ఉంటుంది. అది చూసి ధన్యతో ఒకసారి హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతాడు. వద్దు, నన్ను నీతో పాటుగా తీసుకువెళ్ళిపో, నేను ఈ రోజు ఇంటికి వెళ్ళను ఇలా అని అంటుంది. ధ్రువ్కి అర్థమై సరే పద అని త్వరలో ఓపెన్ అయ్యే తన ఆఫీస్కి తీసుకువెళ్తాడు. చాలా టైం అయింది, ధన్య ఏంటి ఇంకా ఇంటికి రాలేదా అని అనుకుంటూ కంగారు పడుతూ ఉంటారు ప్రశాంత్ ఉషలు. దీక్ష ఎంత చెప్తున్నా వినకుండా ఇద్దరు తినకుండా ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే అర్జున్ ఆఫీస్ నుండి వస్తాడు ఇంటికి. అర్జున్ వాళ్ళని అలా చూసి ఏమైంది అందరూ ఇలా ఉన్నారు అని అడుగుతాడు. దీక్ష జరిగింది చెప్తుంది. అర్జున్ వెంటనే తన ఫోన్లో ఆకాంక్ష నంబర్కి కాల్ చేస్తాడు. నిద్రమత్తులో ఉన్న ఆకాంక్ష అది చూసి అర్జున్ అన్నయ్య ఏమైంది ఇప్పుడు కాల్ చేసావు అని అడుగుతుంది. ధన్య ఎక్కడా? అది నా దగ్గరే ఉంది, తల నొప్పి అంటే ఇక్కడే పడుకుంది. ఏమైందన్నయ్య? ఆ విషయం ఒక కాల్ చేసి చెప్పొచ్చు కదా, దాని ఫోన్ ఏమైంది లిఫ్ట్ చేయట్లా? అది బ్యాటరీ అయిపోయింది, నేను రేపు ఇంటికి పంపిస్తాను సరేనా అని కాల్ కట్ చేసి, ఒసేయ్ ధన్య ఎక్కడున్నావే, నీ వల్ల నేను ఇప్పుడు అబద్ధం చెప్పాల్సి వచ్చింది అని అనుకుంటూ తన దగ్గర ఉన్న ధన్య ఫోన్ని చూస్తుంది. అది నిజంగా ఆఫ్ అవ్వటంతో ఛార్జింగ్ పెట్టి పడుకుంటుంది. ఆఫీస్లో అప్పటికే ఫర్నిచర్ ఉండటంతో ధ్రువ్ తన క్యాబిన్లో ఉన్న సోఫాలో పడుకోమంటాడు ధన్యని. ధన్య దాని మీద పడుకుని ధ్రువ్ చేతి పట్టుకుంటుంది. ఏం కాదు, ఏం లేదు, ఏం అవ్వలేదు, ఇది మర్చిపోవటం నీకు కష్టమే, కానీ ఇది నీ తప్పు కాదు కదా, కాబట్టి రేపు మళ్ళీ మా రాకాసి ధన్య కనిపించాలి మాకు అని అంటాడు. ధన్య చిన్నగా నవ్వి ధ్రువ్ని చూస్తూ ఉంటుంది. ధ్రువ్ ధన్య జుట్టుని సరిచేస్తూ ఏం చూస్తున్నావు అని అడుగుతాడు. నేనంటే నీకెందుకు అంత ఇష్టమని అడుగుతుంది. ఇది ఇప్పుడు అడగాల్సిన క్వశ్చనా, ముందు పడుకో. చెప్పు ధ్రువ్. ఏమో తెలియదు. ధన్య చిన్నగా నవ్వుతూ సరే ఇది చెప్పు, నన్ను మొదటిసారి ఎప్పుడు చూసావు?
టైం వచ్చినప్పుడు చెప్తా. ఏ? అది అంతే, ముందు పడుకో అని ధన్య కళ్ళు మూస్తాడు. ధన్య సరే అని పడుకుంటుంది ధ్రువ్ చేతిని పట్టుకొని. ధ్రువ్ అలానే ఉండి ఒక చేతితో ల్యాప్టాప్లో తన ప్రాజెక్ట్ని చూస్తూ సరిచేస్తూ ఉంటాడు. కాసేపటికి ధ్రువ్ చేతిని నిద్రలో గట్టిగా పట్టుకుంటే ధ్రువ్ ఏమైందా అని చూస్తాడు. ధన్య నిద్రలో కలవరపడుతూ ఉంటుంది. ధ్రువ్ ఇలా కాదు అని ధన్య తలని తన తల తన ఒళ్ళో పెట్టుకొని ధన్య భుజం మీద జోకొడుతూ ఏం కాదు, ఏం లేదు, నేను ఇక్కడే ఉన్నా అని ధైర్యం చెప్తూ ఉంటాడు. కాసేపటికి మామూలు అవటంతో ధన్య నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టి, పాపం ఎంత భయపడిందో పిచ్చిది, తిరిగి నాలుగు కొట్టక ఇది బాధపడింది, ఎలాగైనా దీనికి కొట్టడం నేర్పించాలి అని అనుకుంటూ ధన్య భుజం మీద పడుకుండిపోతాడు. అలానే సోఫా ఎదురుగా ఉన్న కిటికీ నుండి వస్తున్న వెలుతురుని మెలకువ వచ్చింది చూస్తుంది ధన్య. ధ్రువ్ తన చేతి మీద పడుకుని ఉండటం చూసి నవ్వుతూ ధ్రువ్ జుట్టుతో ఆడుకుంటూ ఉండగా ధ్రువ్కి మెలకువ రావటంతో చూసి కళ్ళు మూసుకుని ఉంటుంది. ధ్రువ్ లేచి చూస్తాడు. ధన్య ఇంకా కళ్ళు మూసుకుని ఉండటం చూసి నవ్వుతూ నుదుటిన ముద్దు పెట్టి ఇంకా ఎంతసేపు ఇలా పడుకుంటావులే అని అంటాడు తలని చిన్నగా ఢీకొడుతూ. అప్పుడే ఆకాంక్ష నుండి కాల్ రావటంతో లిఫ్ట్ చేస్తాడు. సార్, ధన్య ఎక్కడ ఉంది అని అర్జున్తో మాట్లాడింది చెప్పి కొంచెం ధన్యని ఇంట్లో దింపేస్తారా అని అడుగుతుంది. ధ్రువ్ సరే అని కాల్ కట్ చేసి ధన్యకి ధన్యని లేపుతాడు. అప్పటిదాకా అంతా విని ఏమీ ఎరుగునట్టుగా కళ్ళు నలుపుకుంటూ లేచి ధ్రువ్ని చూసి గుడ్ మార్నింగ్ అని అంటుంది. ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతాడు. నేనా, నేను బాగున్నాను, నువ్వున్నావుగా తోడుగా, అది చాలదు అని అంటుంది. ధ్రువ్ నవ్వుతూ సరే పద మీ ఇంటికి, మీ ఫ్యామిలీ కంగారు పడుతూ ఉంటారు అని అంటుంది. పద అని ఆ కోట్ అలానే వేసుకుని బైక్ ఎక్కుతుంది. ధ్రువ్ ధన్యని కొంచెం ఇంటికి దూరంగా ఆపి ధన్యని తీసుకొని పైపుల మీద ఎక్కించి జాగ్రత్తగా తన రూమ్లో దింపుతాడు. అప్పటికే హర్ష ఇంకా పడుకుని ఉండటంతో ధన్య ఊపిరి పీల్చుకొని ధ్రువ్తో జాగ్రత్తగా వెళ్ళు అని అంటుంది. ధ్రువ్ సరే అని కిందకి సైలెంట్గా వెళ్ళి బైక్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు.
రిసార్ట్ వాళ్ళు కిరణ్ని అలా చూసి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. హాస్పిటల్ సిబ్బంది కాలేజ్కి ఫోన్ చేసి ఇంటికి ఇన్ఫార్మ్ చేయమని అడుగుతారు. కాలేజ్ వాళ్ళు కిరణ్ ఇంటికి ఇన్ఫార్మ్ చేస్తే హాస్పిటల్కి కంగారుగా వస్తారు. అప్పటికే కిరణ్ ఇంకా పడుకునే ఉంటాడు. కిరణ్ నాన్న అది చూసి కోపంగా ఊగిపోతూ ఉంటారు. డాక్టర్ని చూసి కాలర్ పట్టుకొని వాడు ఎప్పుడూ లెగుస్తాడు, ఇంకా లెగవలేదు ఏంటి అని అడుగుతాడు.
ఇంజెక్షన్ ఇచ్చాను, నొప్పి వస్తుంది అంటే ఇంకా ఒక ఐదు నిమిషాలు లెగుస్తాడు, ఆగండి ముందు నన్ను వదలండి అని అంటారు డాక్టర్. అయినా అలా వెయిట్ చేస్తూ ఉండగానే కిరణ్ కళ్ళు తెరుస్తాడు. ఆయన అది చూసి ఏం బిడ్డ ఎలా ఉందిరా ఇప్పుడు, ఎలా జరిగింది అని అడుగుతాడు. కిరణ్ తల పట్టుకొని నాకు నాకు ఏం అని అంటూ జరిగింది గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. చాలాసేపటికి తను చేసింది గుర్తుకు వస్తుంది.
వాళ్ళ నాన్నని చూసి ఏం లేదు నాన్న, నేను బానే ఉన్నాను, మీరు అమ్మని తీసుకుని ఇంటికి వెళ్ళండి, దీనిని పెద్దదిగా చూడకండి, నేను చూసుకుంటాను అని అంటాడు. నిజంగా నా బిడ్డ? హా నాన్న, మీరు ఇంటికి వెళ్ళండి. సరే అమ్మని దింపి వస్తాను అని వెళ్తారు. కిరణ్ ధన్య పట్ల తను ప్రవర్తించిన తీరు గుర్తుకు వచ్చి తన మీద తనకే అసహ్యం వస్తుంది. ఎలా అయినా ధన్యని క్షమించమని అడగాలి. అయినా నేను చేసింది క్షమించరాని తప్పు, తను ఎలాంటి శిక్ష వేసినా భరిస్తాను అని అనుకుంటూ ఉంటాడు.
అలారం సౌండ్కి మెలకువ వచ్చి అది కట్టి లేసి దుప్పటి తీస్తుంటే పక్కనే ఉన్న ధన్యని చూసి హర్షి లేపుతుంది. ఏంటి నీ బాధ అని అడుగుతుంది. ఒసేయ్ ఎప్పుడొచ్చావే ఇంటికి, ఎలా వచ్చావు? ఏదోలా వచ్చాలే కానీ వెళ్ళి నాన్నకి చెప్పు నేను వచ్చాను అని. అలానే క్రోసిన్ టాబ్లెట్ తీసుకురా, కొద్దిగా ఫీవర్ ఉన్నట్టుంది.
అవునా ఏది అని చెక్ చేస్తుంది. లైట్గా వేడి ఉండటంతో కిందకు వెళ్తుంది. ధన్య తన చేతి పక్కన ఉన్న ఉల్లిపాయ తీసి thank యూరా ఉల్లిపాయ, ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అని అంటారు. ఇప్పుడు నువ్వు కొద్దిగా నాకు ఫీవర్ ఇచ్చావు, ఇక ఈ విషయం గురించి ఆరా తీయటం మర్చిపోయి నాకు ఫీవర్ అని వదిలేస్తారు అని ఉల్లిపాయకి చె దాసేసి పడుకుంటుంది.
కాసేపటికి దీక్ష, ఉష, హర్షీలు వచ్చి చూస్తారు. కొద్దిగా వేడి ఉండటంతో డాక్టర్కి ఫోన్ చేసి చెక్ చేయించి టాబ్లెట్లు ఇప్పించి పడుకోబెడతారు. ధన్య నటనకి పాపం అందరూ నిజమనుకుంటారు, అంతలా నటిస్తుంది. కాసేపటికి ధ్రువ్ ఫోన్ చేస్తుంటే అది కట్ చేసి మెసేజ్ చేస్తుంది ఏంటి అని. కాలేజ్కి వస్తావా అని అడుగుతాడు. లేదు, కొద్దిగా ఫీవర్ తెచ్చుకున్నా. ఇప్పుడు ఎలా ఉంది? ఇందాక లేదు. అదా, వీళ్ళ ఇంట్రాగేషన్ నుండి తప్పించుకోవాలని అలా తెచ్చుకున్నా. అమ్మని మామూలు దానివే కాదే నువ్వు. హిహిహిహి, thank you thank you. అఘోరించావులే జాగ్రత్త. హా సరే బాయ్. హా బాయ్.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.